pratidhwani కి స్వాగతం. సామాజిక మాధ్యమ వేదికలు నేడు ప్రజల రోజువారీ జీవితాల్లో విడతీయలేనంతగా భాగమయ్యాయి. నెటిజన్లు తమ వ్యక్తిగత జీవితంలో, కుటుంబంలో జరిగే ప్రతి సందర్భాన్ని డిజిటల్ ప్లాట్ఫామ్లపై పంచుకుంటున్నారు. దీన్ని ఆసరాగా చేసుకుని కొందరు ఉన్మాదులు వికృత చేష్టలకు పాల్పడుతున్నారు. ఆన్లైన్లోని ఫోటోలు, వీడియోలు, ఇతర డిజిటల్ కంటెంట్ను అనైతిక పద్ధతుల్లో వక్రీకరిస్తున్నారు. ఫలితంగా చిన్న పెద్ద తేడా లేకుండా రోజూ అసంఖ్యాకంగా జనం వేధింపులకు, అవహేళనకు గురవుతున్నారు. డిజిటల్ వేదికలపై అకృత్యాలు ఎందుకు పెరుగుతున్నాయి? వీటి వల్ల మహిళలు, చిన్నారులపై ఎలాంటి ప్రభావం పడుతోంది? అనాగరికంగా ప్రవర్తిస్తున్న వారికి కొత్త నేర న్యాయ చట్టాల ప్రకారం ఎలాంటి శిక్షలు పడతాయి? ఇదే నేటి pratidhwani. చర్చలో పాల్గొంటున్న వారు ఎం బాలలత గారు, సామాజిక విశ్లేషకులు, కట్టా శ్రావ్య గారు, హైకోర్టు న్యాయవాది. ముందుగా బాలలత గారు, social మీడియాలో అకౌంట్లలో పోస్ట్ చేసే వ్యక్తిగత చిత్రాలు, సరదా దృశ్యాల్ని కొందరు జుగుప్సాకరంగా వక్రీకరిస్తూ విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి ధోరణి పెరగడానికి అసలు కారణాలేంటి?
అరిస్టోటిల్ ఒక మాట చెప్తారండి, మనిషి సాధు జీవి, కానీ చట్టం భయం లేకపోతే మనిషి చాలా వికృత జీవి, అతను చేసే దారుణాలకి అంతముండదు. అన్ని జంతువుల కల్లా మనిషి వికృతంగా బిహేవ్ చేస్తాడు, దారుణంగా బిహేవ్ చేస్తాడు భయం లేకపోతే. సోషల్ మీడియా అనే కాన్సెప్ట్ వచ్చిన తర్వాత ఒకటి కనెక్ట్ అవుతున్నాం, సమాజంలో అందరికీ ఎక్కడేం జరుగుతుందో తెలుస్తుంది, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ భావాలు వ్యక్తీకరించగలుగుతున్నారు.
Yes
కానీ అదే టైంలో దీనిలో అడ్వర్స్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. అంటే రెండు వైపులా పదునున్న కత్తి సోషల్ మీడియా. ఇంకొక అడ్వర్స్ ఎఫెక్ట్స్ కనుక మనం చూస్తే సెన్సేషనలిజం, ఏదైతే వాళ్ళు అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు సడన్గా ఐడెంటిటీ తెచ్చుకోవాలనుకోవటం, సెన్సేషన్ అవ్వాలనుకోవటం, ఇవన్నీ మీరు గమనిస్తూనే ఉన్నారు.
yes yes yes
ఈ మధ్య చాలా జుగుప్సాకరమైన అంశాలు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. ముఖ్యంగా వ్యూస్ కోసం, లైక్స్ కోసం, లైక్స్ లాబింగ్ అంటాం. దీనికోసం డార్క్ కామెడీ లేదా డార్క్ హ్యూమర్, అంటే ఒకళ్ళని ఎగతాళి చేస్తూ ఏదైతే వల్గారిటీ ఉంటుందో దాన్ని ప్రమోట్ చేస్తూ కామెడీ చేస్తే ఎక్కువ మంది చూస్తారు, దాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటారు. సో ఇదంతా పెరిగిపోతుంది సోషల్ మీడియాలో. ఎక్కువ వ్యూస్, ఎక్కువ లైక్స్ ఇవన్నీ వస్తే వాళ్ళు social ఇన్ఫ్లుయెన్సర్స్ అయిపోతున్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్ అవటమే కాదండి, ఆ ఇన్ఫ్లుయెన్సర్ అయిన తర్వాత వాళ్ళకి చాలా యాడ్స్ రావటం, చాలా డబ్బులు రావటం, దీనికోసం ఎంత పడితే అంత చేస్తున్నారు. అసలు ఈ స్టాండప్ కామెడీ ఇదంతా కూడా ఇంత డార్క్ కామెడీ లేకపోతే ఇంత హ్యూమరస్ కామెడీ, ఒకళ్ళు ఏడిపించడం, డార్క్ సైడ్ ఆఫ్ హ్యూమర్స్ ఎందుకు జరుగుతున్నాయి అంటే, ఇది వెస్ట్రన్ కంట్రీస్లో మొన్న మనం తెలంగాణ సంబంధించిన ఒక ఇన్సిడెంట్ మనం చూసాం, ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన ఇన్సిడెంట్. ఈ ఇన్సిడెంట్లో మనం గమనిస్తే మన కల్చర్లో అది చాలా తప్పు, కానీ వెస్ట్రన్ కల్చర్లో చాలా పాపులర్ అయిపోయింది. ఎవరిని పడితే ఎవరిని ఏదైనా కామెడీ చేయొచ్చు, ఎవరిపైన ఏదైనా అట్రిబ్యూట్ చేయొచ్చు. తండ్రి కూతుళ్ళ సంబంధంలో కూడా ఏదైనా అంటగొట్టచ్చు అనమాట.
ఓకే.
అటువంటి కామెడీస్ వెస్ట్రన్ కల్చర్లో ఉన్నాయి, అది ఇండియన్ కల్చర్లోకి ఎంటర్ అయిపోయింది అనమాట. దీనికి social యాక్సెప్టబిలిటీ కూడా పెరుగుతుంది. దాంతోపాటు మహిళకు ఉండాల్సిన గౌరవం, ఆడపిల్లకు ఉండాల్సిన గౌరవం కూడా social మీడియాలో ఉండట్లేదు. సెక్షువలైజేషన్, దాంతోపాటు ఆబ్జెక్టిఫికేషన్ ఆఫ్ ఉమెన్, స్త్రీని ఒక వ్యాపార వస్తువుగా చూడటం, వ్యాపార వస్తువుగా మార్చడం అనేది ఈ social మీడియాలో, డిజిటల్ మీడియాలో యాక్సెప్టబుల్ అయిపోయింది అనమాట, కామన్ అయిపోయింది.
ఓకే అండి.
ఎవరైతే కంటెంప్ట్ అంటే భయంకరమైన దారుణమైన కామెంట్స్ అమ్మాయిల పైన చేయటం, ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట.
ఓకే అండి.
వీటన్నిటికీ కారణాలు ఏంటి అంటే, ఒకటి మన ఫ్యామిలీ సిస్టమ్, మన కుటుంబ వ్యవస్థ మొదటి కారణం. దానిలో మనం ప్రతిదీ బయట చూపించుకోవాలనుకుంటాం. ప్రతిదీ అంటే ఇంట్లో బర్త్డే దగ్గర నుంచి, ఇంట్లో చిన్న ఫంక్షన్ దగ్గర నుంచి, ఈరోజు వేసుకున్న డ్రెస్ దగ్గర నుంచి, పర్సనల్ లైఫ్కి ప్రొఫెషనల్ లైఫ్కి, పర్సనల్ లైఫ్కి ప్రైవేట్ లైఫ్కి, అంటే మన ప్రైవేట్ లైఫ్ ఏంటి, మన పర్సనల్ లైఫ్ ఏంటి, మన ప్రొఫెషనల్ లైఫ్ ఏంటి, వీటికి ఎటువంటి తేడా లేకుండా ప్రతిదీ మనం social మీడియాలో షేర్ చేసుకుంటున్నాం.
ఎస్.
కానీ షేర్ చేసుకునేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, పర్వర్టెడ్ పీపుల్ ఉన్నారు. ఎవరైతే పర్వర్టెడ్ పీపుల్ ఉన్నారో వాళ్ళు వీటిని మిస్యూజ్ చేస్తారు. డిజిటల్ స్పేస్ని భయంకరంగా మిస్యూజ్ చేస్తున్నారు, మామూలుగా కాదు. అండ్ దాంతోపాటు మైండ్ సెట్స్ కూడా చాలా దారుణంగా తయారయ్యాయన్నమాట. అయితే దీనికి కారణం బేసికల్గా కుటుంబ వ్యవస్థ. మనుషులు కుటుంబాన్ని వదిలేసి, ఫ్యామిలీని వదిలేసి ఎందుకు social మీడియాలో ఎక్కువ టైం గడుపుతున్నారు? మనం స్క్రీన్ టైం ఎందుకు ఎక్కువ చూస్తున్నాం?
ఓకే అండి.
ఇది ప్రధానమైన సమస్య అనమాట. ఒక కొడుకు తండ్రితో చెప్పుకోలేడు, కూతురు తల్లి.
మళ్ళీ డిస్కస్ చేద్దామండి. ఎస్ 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 అండి. ఎస్, మళ్ళీ డిస్కస్ చేద్దాం. శ్రావ్య గారు, సామాజిక మాధ్యమాల్లో కనీస విచక్షణ పాటించకుండా విశృంఖలంగా వ్యవహరించే వారిని ఎలా గుర్తించాలి? అనైతిక పద్ధతుల్లో వికృత వ్యాఖ్యలు చేసేవారిపై ఎవరికి ఫిర్యాదు చేయాలి?
సో బేసిక్గా అండి, మా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ప్రకారం కూడా ప్రతి ఒక్క ఇంటర్మీడియట్కి రెగ్యులేటరీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అసలు వాళ్ళు ఏమైనా semi nudity or full nudity ఉన్నా కూడా వాళ్ళ రైట్ ఏంటంటే వాళ్ళు ఆ పర్టికులర్ ఇమేజ్ని తీసేసేయాలి ఇమీడియట్గా. అది కాకుండా కూడా వాళ్ళు డిలే చేసినప్పటికీ కూడా ఒక కంప్లైంట్ రేస్ చేసినప్పటికీ వితిన్ 24 అవర్స్, ఇప్పుడున్న లా ప్రకారంగా 24 అవర్స్లో ఆ ఇమేజ్ తీసేసని చెప్పేసి రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇది అయ్యేటప్పటికి కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి అంతలోపట మనం ఏదైనా ఇమేజ్ చూసినప్పుడు దాంట్లో ఏమైనా న్యూడిటీ ఉంది ఆర్ సరిగ్గా లేనప్పుడు అక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంటుంది, రిపోర్ట్ this అని చెప్పేసి.
ఓకే.
ఆ రిపోర్ట్ చేసినప్పటికీ ఆటోమేటిక్గా ఏవైతే social మీడియా ప్లాట్ఫామ్స్ మనం వాడుతున్నామో వాళ్ళకి మెసేజ్ వెళ్ళగానే వాళ్ళు ఇమీడియట్గా తీసని చెప్పేసి వాళ్ళకి రెగ్యులేషన్ ఉంది. వాళ్ళు తీయకపోతే వాళ్ళపైన పనిష్మెంట్స్ ఉంటాయి. ఇంటర్మీడియరీ ఉన్నా కూడా వాళ్ళు సరిగ్గా ఇన్ఫర్మేషన్లో తీయలేదు కాబట్టి వాళ్ళు కూడా స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది, ఫైన్స్ ఉంటాయి, పనిష్మెంట్ ఉంటుంది. కాబట్టి అది వాళ్ళ రెగ్యులేషన్. అసలు ఇంత ఉన్నా కూడా చాలామంది ఇప్పుడు ఎంతమంది రిపోర్ట్ చేస్తున్నారు మీరు చూడండి. ఆ షేర్స్, లైక్స్ కంటే ఇద్దరు ముగ్గురు రిపోర్ట్ చేసినా కూడా ఇంటర్మీడియట్ తీయాల్సిన విషయంలో రిపోర్ట్ ఓవర్ చేయట్లేదు అక్కడ. వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు, దాన్ని ఇంకా ఫర్దర్గా షేర్ చేసి చూపిస్తున్నారు. కానీ లా ప్రకారంగా అలాంటి ఇమేజెస్ తీసినా కూడా, సేవ్ చేసుకున్న, ఫార్వర్డ్ చేసినా it's action offence.
Okay.
ఇప్పుడు ఒక వీడియో మీరు ఇన్స్టాగ్రామ్లో చూడండి, ఆల్మోస్ట్ ఒక 10,000, 100,000 లైక్స్ వరకు వెళ్తున్నాయి. సో ఎంతమందిని పనిష్ చేసుకుంటూ కూర్చుంటాం మనము? వాళ్ళందరినీ జైల్లో పెట్టాలంటే is it possible అసలు?
Yes yes
అట్లాంటివి అయితే ఉండదు. సో చేంజ్ మన నుంచే రావాలి ఫస్ట్. ఎంతవరకు అని లా పైన డిపెండ్ అవ్వకుండా మన నుంచి కూడా చేంజ్ తీసుకొస్తేనే అవుతుంది. సింపుల్ యాక్షన్, రిపోర్ట్ చేశారనుకోండి, విత్ ఇన్ నో టైం అది తీయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఇంటర్మీడియటరీస్ది.
ఓకే అండి. ఓకే బాలలత గారు, social మీడియాలో కుప్పలు తెప్పలుగా వచ్చిపడే ఈ థర్డ్ గ్రేడ్ కంటెంట్ని నిరోధించాల్సిన బాధ్యత అసలు ఎవరిది? సామాజిక వేదికల్లో వస్తున్న కంటెంట్పై ఎలాంటి పర్యవేక్షణ అవసరం?
social మీడియాలో థర్డ్ గ్రేడ్ కంటెంట్ వస్తుందంటే ఫస్ట్ అది కన్జ్యూమ్ చేసేది మనమే. మనకి ఎలాంటి ఆల్గోరిథమ్స్ చూపిస్తాయంటే మనము ఏ కంటెంట్ అయితే చూస్తున్నామో ఆ కంటెంట్ మనకు కనిపిస్తూ ఉంటుంది ఎక్కువ, అలాంటి వీడియోసే కనిపిస్తాయి.
Yes
ఫస్ట్ social మీడియాలో ఈ థర్డ్ గ్రేడ్ కంటెంట్ని ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో థర్డ్ గ్రేడ్ పీపుల్, అదే ఫస్ట్ రీజన్. రెండో అతి ముఖ్యమైన కారణం మీరు గమనించండి, మంచి మంచి ప్రోగ్రామ్స్ మనం Government of India, Rajya Sabha TV debates ఇవన్నీ పక్కన పెట్టి థర్డ్ గ్రేడ్ జబర్దస్త్ లాంటివి చూస్తారు. చాలామంది యూత్ దానికే అట్రాక్ట్ అవుతారు, దానికే మీకు వ్యూస్ ఎక్కువ ఉంటే గమనించండి. అదేవిధంగా నా దృష్టిలో పొలిటీషియన్స్ మీరు చూస్తే ఇండియాలో కానీ ఆంధ్ర తెలంగాణలో కానీ వల్గారిటీ, మాటల్లో భయంకరమైన వల్గారిటీ ఎవరి నోట్లోంచి వస్తుంది?
yes
పొలిటీషియన్స్ నోట్లోంచి వస్తుంది. సెకండ్ థింగ్, ఇవన్నీ ఎవరు ప్రొడ్యూస్ చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు? కొన్ని మీడియా ఛానల్స్. ఆ థంబ్నైల్స్ చూడండి, అంటే క్లిక్ బైటింగ్ అంటాం. క్లిక్ బైటింగ్ అంటే క్లిక్ చేయడానికి చాలా భయంకరమైన థంబ్నైల్స్. అసలు థంబ్నైల్ చూస్తేనే భయంకరంగా అనిపిస్తుంది అనమాట. అటువంటి అట్రాక్టివ్ స్టేట్మెంట్స్, ఇలాంటి వీడియోస్, ఈ మధ్య జరిగిన ఇన్సిడెంట్ వీడియోస్ కూడా ఎందుకు బయటకు వస్తున్నాయి, ఎందుకు ఇలా వస్తున్నాయి అంటే ఆ వీడియోస్ చేస్తే ఎక్కువ మంది చూస్తారు. ఆ వీడియోకి ఎటువంటి హెడ్డింగ్ పెట్టాలి, ఎటువంటి కంటెంట్ ఆ వీడియోలో చేయాలి అంటే ఒకళ్ళ సెన్సిటివ్ ఇష్యూ ఇంకొకరికి లాఫింగ్ స్టాక్ అనమాట, ఇంకొకరికి నవ్వులు పాలు చేసేదనమాట. ఈ థర్డ్ గ్రేడ్ కంటెంట్ అనేది ఫస్ట్ మనం కన్జ్యూమ్ చేయటం ఆపేయాలి. అయితే దీన్ని సెన్సార్షిప్ చేయటం అనేది సాధ్యం కాదు, ఎందుకంటే ప్రతిరోజు social మీడియాలో 402 మిలియన్ టెరాబైట్స్ ఆఫ్ డేటా వస్తుంది. అంత డేటాను ఎవరు సెన్సార్ చేస్తారు? ఒకప్పుడు మన IT minister ఇండియాలో కపిల్ సిబల్ గారు social మీడియాలో సెన్సార్షిప్ కావాలని చెప్పారు. social మీడియా కూడా ఒక ఫండమెంటల్ రైట్. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్లో ఆర్టికల్ 19(1A కింద social మీడియాలో కూడా మన ఇష్టం చెప్పుకోవచ్చు, పెట్టుకోవచ్చు. కానీ social మీడియా పేరు చెప్పి థర్డ్ గ్రేడ్ కంటెంట్ ఈవెన్ ప్రతి మీరు చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ పీపుల్ కూడా థర్డ్ గ్రేడే మాట్లాడుతున్నారు. ఇది సొసైటీకి మనం ఎలాంటి ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాం? ఇది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, ఇండియాలో చాలా పార్న్ సైట్స్ ఇవన్నీ కూడా మనం బ్యాన్ చేసాం. స్టిల్ ఆ కంటెంట్ ఈవెన్ రీసెంట్గా ఎలాన్ మస్క్ ట్విట్టర్లో అఫీషియల్గా పార్న్ కంటెంట్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నట్టు ఆయన ఒక ప్రకటన చేశాడనమాట. వెస్ట్రన్ కంట్రీస్లో కామన్, మన కంట్రీస్లో అన్కామన్, కానీ మన వాళ్ళు ఆ సైట్స్ని చుట్టూ ఇవన్నీ చేస్తున్నారు. దీనికి గైడ్ లైన్స్ వచ్చాయి 2021లో. అంతేకాదు, దీనికి ముగ్గురు కారణం. ఒకటి ఇండివిజువల్స్ ఎవరైతే కంటెంట్ ప్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళు, రెండు గవర్నమెంట్, మూడు ప్లాట్ఫామ్స్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్. ఈ ముగ్గురు రీజన్ అనమాట. దాంతోపాటు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద భారతదేశం యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క కంట్రోల్ చాలా కష్టం. యూట్యూబ్ కానీ, ఎక్స్ కానీ అంటే ట్విట్టర్ కానీ, ఫేస్బుక్ కానీ అంటే మెటా, ఇన్స్టాగ్రామ్. ఎందుకంటే మనం వీళ్ళకి లెటర్ రాసి వాళ్ళని అప్రోచ్ అయ్యే కంటెంట్ తీపించడానికి, కంటెంట్ తీసేలోపే టైం మొత్తం పోతుంది. అండ్ ఎంతమంది ఆ కంటెంట్ వెనకాల పడి తీపించగలరు?
Okay. Yes.
ఇది చాలా కష్టం అన్నమాట. మెయిన్గా దీనికి ప్రధానమైన కారణం మన సిస్టమిక్ ల్యాబ్స్, తర్వాత ఈ ఛానల్స్లో సెన్సార్షిప్ లేకపోవటము, ఇవన్నీ కూడా కారణం.
Okay.
And దానికి ప్రధానమైన కారణం నేను చెప్తాను మీడియా. అండ్ మీ అందరూ వినే ఉంటారు, రవి కాంచని చోట కవి కాంచను, కానీ కవి కాంచని చోట సోషల్ మీడియా కాంచను అంటారు. సోషల్ మీడియా ప్రతి చోట పెనిట్రేట్ అయిపోతుంది. ఎంత వల్గారిటీ అంటే, సో ఏదైతే సొసైటీలో ఇంతకుముందు చూడమో చేయమో ఇప్పుడు సొసైటీలో అవన్నీ Accept చేసే విధంగా చేయడానికి ముఖ్యంగా థర్డ్ గ్రేడ్ కంటెంట్.
Yes.
20 ఏళ్ల క్రితము ఒక మాట కానీ ఒక ఉమెన్ని సరిగ్గా చూపించడం కానీ అవన్నీ చాలా జాగ్రత్తగా ఉంటాయి.
Yes. Yes.
సినిమాల్లో సెన్సార్షిప్ ఉందండి, సోషల్ మీడియాలో సెన్సార్షిప్ లేదు. మీరు గమనించండి, సినిమాకు ఒక బోర్డు ఉంది, సెన్సార్షిప్ బోర్డు ఉంది, వాళ్ళంతా నీట్గా క్లీన్ చేసి దానిలో ఏ తప్పులున్నా కట్ చేసి మనకేస్తారు. కానీ సోషల్ మీడియాలో ఎంత వల్గారిటీనైనా చూపించవచ్చు, ఎంత అబ్సినిటీనైనా చూపించవచ్చు.
Okay అండి.
దీన్ని రెగ్యులేట్ చేయడానికి కంప్లైంట్ మాత్రమే మార్గం, reactive not proactive. So self restraint is the best restraint.
Okay.
ఈ మార్పు మీడియా నుంచి స్టార్ట్ అవ్వాలి, ఈ మార్పు రాజకీయ నాయకుల నుంచి స్టార్ట్ అవ్వాలి, ఈ మార్పు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి స్టార్ట్ అవ్వాలి. అంతేగాని ఇప్పుడు మీరు చూడండి, మనం టీవీ వ్యూస్ కోసమో దేనికోసమో చెత్త చెత్త ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టి పిల్లల్ని వీళ్ళందరినీ డబుల్ మీనింగ్ డైలాగులు చెప్పేస్తే ఆటోమేటిక్గా యాక్సెప్టబిలిటీ అయిపోతాయి. ఇప్పుడు 5వ తరగతి పిల్లవాడికి, 6వ తరగతి పిల్లవాడికి థర్డ్ గ్రేడ్ కంటెంట్ ఒక కామన్.
Okay.
20 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాల క్రితం అది చూడనేమో మన పిల్లల్ని. ఇప్పుడు ఏది పెట్టినా అదే వస్తుంది కదండి, ఎక్కడ చూసినా అదే కనిపిస్తుంది, మీడియా చూసినా అదే కనిపిస్తుంది, సోషల్ మీడియా చూసినా అదే కనిపిస్తుంది.
Yes. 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 Okay అండి.
ఎక్కడ
ఓకే అండి. ఓకే, రైట్, మళ్ళీ డిస్కస్ చేద్దాం. శ్రావ్య గారు, డిజిటల్ వేదికలపై వ్యక్తుల గౌరవానికి భంగం కలిగించేవారు, అవమానకరంగా వేధింపులకు పాల్పడే వారిపై భారతీయ న్యాయ సంహిత ప్రకారం ఎలాంటి కేసులు నమోదు చేయవచ్చు? న్యాయస్థానాల వారికి ఎలాంటి శిక్షలు విధించే అవకాశం ఉంది? ఎందుకంటే ప్రణీత్ని కూడా అరెస్ట్ చేశారు.
సో కొత్త చట్టం ప్రకారం అండి, women against, child against severe stringent actions ఉన్నాయి. దానికి పనిష్మెంట్స్ కూడా ఆల్మోస్ట్ 3 years to 5 years range వరకు ఉంది. అది కాకుండా కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ప్రకారం కూడా పనిష్మెంట్స్ ఆల్మోస్ట్ 7 years వరకు వెళ్తుంది. బట్ మనం చట్టం ఎంత ఉన్నా కూడా అది ఎట్లా ఎగ్జిక్యూట్ చేస్తామో అది ఇంపార్టెంట్ ఫస్ట్. ఇప్పుడు చట్టాలు ఉన్నా కూడా ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ అయిందనుకోండి, ఎంతమంది ముందుకెళ్ళి మేము పోలీస్ దగ్గరికి వెళ్ళేసి కంప్లైంట్ ఇస్తాం అనుకుంటారు.
Yes.
వాళ్ళ అమ్మాయిలు కూడా భయపడతారు. ఇప్పుడు మా మెటీరియలే ఉంది, మేమే కంప్లైంట్ వెళ్తే మా ఇంట్లోకి తెలుస్తుంది. వాళ్ళకి ఒక 10 మందికి తెలిసిన ప్రాబ్లం ఉండదు, కానీ ఇంట్లో వాళ్ళకి తెలిసిన, మా రిలేటివ్స్కి తెలిసిన మాకు ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది, మా ఫ్రీడమ్ పోతుంది.
Okay.
అలాంటి ఆస్పెక్ట్ నుంచి వచ్చినప్పుడు సగం కంప్లైంట్స్ వెళ్ళవు. అండ్ సగం టైం వాళ్ళకి ఎక్కడ వెళ్ళాలో తెలీదు. సో బేసిక్గా పోలీస్ వరకు వెళ్తారు, కానీ నిజంగా వెళ్ళాల్సింది సైబర్ క్రైమ్ రిపోర్ట్ దగ్గర. మనకి టోల్ ఫ్రీ నంబర్స్ ఉన్నాయి. ఇమీడియట్గా నంబర్ కాల్ చేస్తే ఫస్ట్ పనిష్మెంట్ కాదు, ఆ డేటా తీయాల్సింది. ఫర్దర్ సర్క్యులేట్ కాకుండా ఆర్ ఫర్దర్ వేరే వాళ్ళకి సేవ్ చేయకుండా డేటా తీయడానికి ఫస్ట్ సైబర్ క్రైమ్ దగ్గరికి వెళ్ళాలి. కానీ చాలామందికి అక్కడికి వెళ్ళాలని తెలీదు. అది మనం ఆన్లైన్ కంప్లైంట్ ఇచ్చినా డైరెక్ట్గా వెళ్ళినా కూడా వాళ్ళకి తీయాల్సిన 1 అవర్లో తీసే కెపాసిటీ కూడా సైబర్ క్రైమ్ దగ్గర టెక్నాలజీ ఉంది.
Okay.
కానీ ఎంతమంది ముందుకు వెళ్తాం మనం?
Okay.
బట్ పనిష్మెంట్స్ అనేది ఎంత సివియర్గా ఉన్నా కూడా కోర్టు వరకు వెళ్ళి ఆ డేటా అంతా మనము ఫైల్స్తో చూపించి, ఇప్పుడు పబ్లిక్ డాక్యుమెంట్ అవుతుంది కోర్టులో ఫైల్ చేసినప్పుడు కూడా జడ్జి చూస్తారు, వేరే అడ్వకేట్స్ చూస్తారు, ప్రజలు చూస్తారు. సో ఎంతవరకు కంఫర్టబుల్గా ఉంటుంది, ఎంతవరకు అని కన్సీల్ చేసి పెట్టగలుగుతారు. ఇప్పుడు మనకి చట్టం ప్రకారం కూడా ఒక విక్టిమ్ ఐడెంటిటీ ఫర్దర్గా చూపించొద్దని చెప్పేసి, లేకపోతే ఆ విక్టిమ్ గురించి బయట మాట్లాడితే కూడా పనిష్మెంట్స్ ఉన్నాయి. పేరు ఐడెంటిటీ ఉన్నా కూడా మనం డాక్యుమెంట్స్లో కూడా ఫోటోగ్రాఫ్స్ అవన్నీ ఉంటాయి.
Okay.
So బేసిక్గా ముందు ఈ డాక్యుమెంటేషన్ కూడా ఒక కంప్లైంట్ తీసుకోవాలంటే కూడా డాక్యుమెంటేషన్ ప్రైమరీ ఎవిడెన్స్గా ఎప్పుడు తీసుకోలేదు, సెకండరీ ఎవిడెన్స్గా తీసుకుంటుండే. అంటే వేరే ఎవిడెన్స్తో కొలాబరేట్ అయితేనే ఈ ఎవిడెన్స్ తీసుకుంటాననేసి. బట్ ఈ కొత్త చట్టం ప్రకారంగా ఇది ప్రైమరీ ఎవిడెన్స్ కింద కన్సిడర్ చేయొచ్చని కూడా ఉంది.
Okay.
సో Stacking కానీ లేకపోతే మార్ఫింగ్ కానీ డీటెయిల్స్ చేంజ్ చేయడము, ఇప్పుడు న్యూడిటీ కాకుండా కూడా ఆ పర్సన్ వేరే ప్లేస్ నుంచి, అంటే ఒక వేరే మౌంటైన్స్ ఏమైనా ఉన్న ప్లేస్లో కాకుండా బీచ్లో పెట్టి ఫొటోస్ మాప్ చేసినా కూడా పనిష్మెంట్ అవుతుంది.
Okay.
అది ఆల్మోస్ట్ 1 year వరకు ఇంప్రిజన్మెంట్ ఉంది దీనికి.
Okay.
But దానికి ఫస్ట్ స్టెప్ మీ సొంతంగా మీరు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలా, అది అవ్వకపోతే నెక్స్ట్ స్టెప్ ఏది ఉండదు.
ఓకే. శ్రావ్య గారు, అయితే ఇప్పుడు రీసెంట్ ఇన్సిడెంట్ ఒకటి ఉంది, దానికి సంబంధించి ప్రణీత్ని అరెస్ట్ చేశారు. సో ఈ విషయంలో శిక్షలు ఏ విధంగా ఉంటాయి?
ఇదొక ఇష్యూ వచ్చేసి లివ్ ఇన్ రిలేషన్షిప్లో కూడా కన్సెన్షువల్గా వాళ్ళ ఫొటోస్ అంతా చేసి ఫార్వర్డ్కి వెళ్ళి చూపిస్తున్నారు. కన్సెంట్గా ఇచ్చినప్పుడు శిక్షలు ఎంతవరకు వస్తాయి? వాళ్ళు సొంతంగా ఇస్తున్నట్టు కాబట్టి శిక్షలుగా వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలంటే కూడా స్ట్రింజెంట్ యాక్షన్ ఉండదు. ఇప్పుడు ఒక ప్లేస్లో 7 years imprisonment ఉన్నా కూడా హార్డ్లీ 1-2 years imprisonment వరకు వచ్చి ఇచ్చేస్తారు, కన్సెన్షువల్ ఉంది కాబట్టి. కన్సెంట్ లేకపోతే ఎవిడెన్స్ మొత్తం క్లియర్గా ఉంటుంది కాబట్టి ఈజీగా పనిష్మెంట్ వచ్చే ఆస్కారం అయితే ఉంటుంది.
అంటే శ్రావ్య గారు, ఇప్పుడు నేను చెప్తుంది, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు తండ్రి కూతుళ్ళకు సంబంధించి ఒక ఇన్సిడెంట్ ఒకటి జరిగిందో ఆ కేసులో ప్రణీత్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ విషయంలో పర్టికులర్గా ప్రణీత్ విషయంలో శిక్షలు ఏ విధంగా ఉంటాయి?
ప్రూవ్ అయితే ఈజీగా ఆల్మోస్ట్ 5 years వరకు ఇంప్రిజన్మెంట్ అయితే ఉందండి.
బాలలత గారు, social మీడియాలో రోజు అనేక మంది ట్రోలింగ్కు గురవుతూ ఉంటారు. కొంతమంది అపరిచితులు ఇతర వ్యక్తిగత విషయాల్లోకి చొరబడి మరీ అనుచిత వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉంటారు. ఇలాంటి వారి వల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతున్నాయి?
ఒక్కసారి మనం social మీడియాలోకి ఎంటర్ అవుతే మనం పబ్లిక్ లైఫ్లోకి వచ్చినట్టే. మనం ముళ్ళ కిరీటం ధరిస్తుంటాం, అది ముళ్ళ కిరీటం అనమాట. ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఏదైనా అనేయచ్చు, ఏదైనా కామెంట్ చేయొచ్చు. social మీడియాలో ఎవరైనా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, ఏదైతే నిర్మాణాత్మకమైన విమర్శ ఉందో భరిస్తారు. కానీ ఆ ఎదుటి మనిషి వాళ్ళు చెప్పేది రాంగ్గా అర్థం చేసుకుని దాన్ని విపరీతమైన కామెంట్స్ పెట్టడం, దాన్ని కౌంటర్ వీడియోస్ పెట్టడం, trolling అనేది విపరీతంగా ఉంటుంది.
Yes yes
మహిళలపైన అయితే ఇంకా విపరీతంగా ఉంటుంది. చాలామంది అమ్మాయిలు ఈ రోజుల్లో పబ్లిక్ లైఫ్లోకి రావడానికి ఇష్టపడతారు. కానీ వీళ్ళకున్న భయంకరమైన సమస్య ఏంటంటే ట్రోలింగ్. ఎవడు పడితే వాడు ఎంటర్, ఏది పడితే అది మాట్లాడతారు. అసలు చాలా సందర్భాల్లో కంప్లైంట్స్ ఇస్తాం కదా మనం, కంప్లైంట్ మన సైబర్ సెక్యూరిటీ సిస్టమ్స్ వాళ్ళ దగ్గర కంప్లైంట్ మెకానిజమ్స్ కూడా సరిగ్గా లేవు.
అవును.
చాలా సందర్భాల్లో ట్రోలింగ్కి గురైన వాళ్ళు, ఇబ్బంది గురైన వాళ్ళు ప్రైవేట్ ఎథికల్ హ్యాకర్స్ దగ్గరికి వెళ్ళి సాల్వ్ చేసుకుంటున్నారు వాళ్ళ ప్రాబ్లం. ఎవరు నన్ను ట్రోల్ చేశారు, ఎవరు యూజర్ ఐడి ఎవరిదేని. చాలా వీక్గా ఉన్నాయి మన సైబర్ సిస్టమ్స్, మన సైబర్ సెక్యూరిటీ సిస్టమ్స్, మన సైబర్ కంప్లైంట్స్ బ్యూరోస్. పర్సనల్గా నా దగ్గరికి కొన్ని వందల కేసులు, నేను చాలామంది నా స్టూడెంట్స్ ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు, నేను చూస్తుంటాను కదండి, చాలా ఇబ్బందులు గురవుతున్నారనమాట.
ఎస్ అండి.
ఈ ట్రోలర్స్ అసలు ఎందుకు ట్రోల్ చేస్తారంటే, వాళ్ళకి ఫస్ట్ ఇండియాలో యువత ఖాళీగా ఉంది, వాళ్ళకి మైండ్ ఆక్యుపేషన్ అనేది చాలా ఇదిగా ఉందన్నమాట. దీనిలోనే బిజీ అయిపోయారు వాళ్ళందరూ. 2-3 గంటలు ఇంటర్నెట్లో కూర్చుని ప్రతి ఒక్కరిని గమనించడం, ప్రతి ఒక్కళ్ళ లైఫ్లోకి ఎంటర్ అవ్వటం, వాళ్ళని ట్రోల్ చేయటం. ఎందుకు మనం డిజిటల్ స్పేస్లోకి వస్తున్నామంటే పాజిటివ్ సెన్స్ కోసం, అది అర్థం చేసుకోకుండా చేస్తారు. దీనికి పనిష్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమందిని స్ట్రాంగ్గా పనిష్మెంట్ ఇస్తాయి. ఇప్పుడు ప్రణీత్ ఈ కేసు ఉందనుకోండి, నిజంగా అతను తప్పు చేసిందని, ఉదాహరణకి పాక్సో చట్టం ఉంది, తర్వాత బిఎన్ఎస్ ఉంది, తర్వాత 2021 మీడియా గైడ్ లైన్స్ ఉన్నాయి.
Yes yes yes
ఇవన్నీ కనుక స్ట్రాంగ్గా తీసుకొస్తే స్ట్రిక్ట్ పనిష్మెంట్స్ ఉంటాయండి. ఈ పనిష్మెంట్స్ వల్ల ఏమవుతుందంటే ఒక్కళ్ళకి పనిష్మెంట్ పడితే ఓవరాల్గా social మీడియాలో రిస్ట్రైంట్ స్టార్ట్ అవుతుంది. మెయిన్గా భయం లేకపోవడం వల్ల social మీడియాలో ఆ భయం తగ్గిపోయి ట్రోల్ చేస్తారనమాట. వీళ్ళు మనల్ని ఏం చేస్తారు, మనల్ని ఎలా కనిపెడతారు. దీంతో పాటు ఏమవుతుందంటే ప్రతి ఒక్కళ్ళు మనం కూడా షేర్ చేసుకునేటప్పుడు మనం అసలు జాగ్రత్తలు చూపించాం social మీడియాలో, including ప్రతి చిన్న పెద్ద విషయం.
yes yes
పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ వచ్చి ఒక చెట్టు నాటుతూ social మీడియాలో పెడతారు, లేదా ఇంకో పెద్ద ఐపీఎస్ ఆఫీసర్ వచ్చి ఎలక్షన్ని కాపలా కాసి social మీడియాలో పెడతారు. సో చిన్న పెద్ద విషయాలని కాదు, పర్సనల్ ప్రైవేట్ అని కాదు, ప్రతి విషయం పెట్టేస్తున్నారు.
ఎస్.
దీనివల్ల కూడా ప్రాబ్లం అవుతుంది. ఐడెంటిటీ క్రైసిస్ అండి. ఎవరికైతే మాకు గుర్తింపు రావాలి, గుర్తింపు రావాలని కోరుకుంటారో, నేను వేసుకునే డ్రెస్ కలర్ దగ్గర నుంచి అన్నీ చూపించుకోవాలనుకుంటారో, అక్కడే ప్రాబ్లం వస్తుంది అనమాట.
ఎస్. ఓకే. అయితే ఓకే.
దీన్ని కాస్త కట్టెలు, మనకి రిస్ట్రైంట్ ఉండాలి, ఎదుటివాడికి రిస్ట్రైంట్ ఉండాలి అనమాట.
ఓకే.
సో దానివల్లే అండ్ అమ్మాయిలు కూడా డ్రెస్సింగ్ సెన్స్.
ఓకే. అయితే బాలలత గారు, ముఖ్యంగా ఇప్పుడు మీరు అన్నారు ప్రతిదీ వేసుకున్న డ్రెస్ దగ్గర నుంచి కూడా ప్రతిదీ షేర్ చేసుకుంటున్నారు అనేసి.
చెప్పండి.
అయితే కొంతమంది ఏంటంటే వాళ్ళ సంతోషాల్ని, వాళ్ళ సక్సెస్ని షేర్ చేసుకుంటూ ఉంటారు.
అవును,
సో ఇలాంటి టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు ఈ డిజిటల్ వేదికల్లో ఎలాంటి విషయాల్ని ఇతరులతో పంచుకోవాలి, ఎలాంటివి పంచుకోకూడదు?
పేరెంట్స్ చిన్న పిల్లల ఫోటో షేర్ చేస్తున్నారండి బాధ్యత లేకుండా. ఆ చిన్న పిల్లల్ని బయట కొందరు మూకలు ఎగతాళి పట్టిస్తారు. చిన్న చిన్న ఆడపిల్లలు ఫోటోలు మార్ఫింగ్ చేసి వాళ్ళకి సంబంధించి అబ్సీన్ వీడియోస్ తయారు చేస్తున్నారు.
Okay.
దాంతోపాటు ఫ్యాంటసీ సైట్స్ అని కొన్ని వచ్చాయండి. ఫ్యాంటసీ సైట్స్ అంటే వాళ్ళకి ఎవరైనా ఇష్టం అనుకోండి, వాళ్ళ వీడియోస్ వాళ్ళ ఫొటోస్ తీసుకొచ్చి దాన్ని మార్ఫింగ్ చేసేసి వాళ్ళ ఫ్యాంటసీ ప్రకారం తయారు చేయటం. సో మనం ఒకసారి డిజిటల్ స్పేస్లో ఏదైనా పెట్టేటప్పుడు ఫస్ట్ థింగ్ ఎంత జాగ్రత్తగా ఉండాలి. రెండు, దానికి మనకు వచ్చే ఫేమ్ కంటే, మనకు వచ్చే లైక్స్ కంటే మన పిల్లల మీద ఎదుటివాడి కన్ను ఎంత పడుతుంది.
Yes.
మూడోది, ఆడపిల్లల ఫొటోస్, మెయిన్గా అమ్మాయిలు న్యూడిటీ, వాళ్ళకి ఇష్టమైన పర్సనల్ లైఫ్లో ఎలాంటి డ్రెస్లైనా వేసుకునివ్వండి, దానికి అబ్జెక్షన్ వాళ్ళ ఇష్టం, అది we have that right. కానీ పబ్లిక్లో మన ఫొటోస్ షేర్ చేసేటప్పుడు అవి కాస్త శుభ్రమైనవి షేర్ చేస్తే మంచిదండి.
Okay.
తర్వాత ప్రతిదీ పొద్దున్న లెగిస్తే ఇంట్లో వాళ్ళు కూడా చూపించాం, ప్రతిదీ ఆన్లైన్లో పెట్టేస్తాం మనం ఏం చేస్తున్నాం అని చెప్పి.
Okay.
ఇలాంటి మనం కొంత కొంత నియంత్రణ అనేది మనకు అవసరం అండి.
Okay అండి.
సరదాలు సంతోషాలు ఖచ్చితంగా అందరితో షేర్ చేసుకోవాలి, social మీడియాలో ఉండాలి, కానీ దానికి ఒక పరిమితి అనేది ఉండాలి. అది కూడా మనకు లేకుండా పోయింది. చిన్న పెద్ద అని లేకుండా, చిన్న విషయం పెద్ద విషయం లేకుండా అన్నీ షేర్ చేసుకుంటాం. నిజంగా మన అచీవ్మెంట్ అయితే దాన్ని ప్రాపర్ డిగ్నిఫైడ్ వేలో మనం ప్రజెంట్ చేసుకోవచ్చు.
ఓకే అండి.
కానీ చిన్న విషయాలు, వేసుకున్న చెత్త డ్రెస్సులు ఇవన్నీ కూడా మనం పబ్లిక్లో పెట్టకూడదు.
ఓకే అండి. రైట్. శ్రావ్య గారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీప్ ఫేక్ వంటి టెక్నాలజీ ఉపయోగించి వ్యక్తులపై దుష్ప్రచారం చేసేవారిని, సుదూర ప్రాంతాలు లేదంటే ఇతర దేశాల్లో ఉంటూ తప్పుడు ప్రచారాలు చేసేవారిని కట్టడి చేసేందుకు ఎలాంటి వ్యవస్థలు పనిచేస్తున్నాయి?
సో బేసిక్గా అండి, ఇక్కడున్న వాళ్ళు అరెస్ట్ చేయడానికే చాలా టైం పడుతుంది. బట్ ఈచ్ కంట్రీ మధ్యలో ఒక బయలాటరల్ ట్రీటీస్ అని ఉంటాయి, లేదంటే మల్టీలాటరల్ ట్రీటీస్ అని కూడా ఉంటాయి.
ఓకే.
సో టూ కంట్రీస్ మధ్యలో ఇట్లాంటి ఎక్స్ట్రాడిషన్ ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ ఏమైనా ఒఫెన్స్ జరిగినప్పుడు ఫస్ట్ మనం కంప్లైంట్తో పాటు లుకౌట్ సర్కులర్ ఇష్యూ చేస్తాం, సో that ఆ పర్సన్ బయటికి వెళ్లకుండా ఆపడానికి. లేదు వాళ్ళు బయట నుంచే ఇలాంటి డిజిటల్ ప్లాట్ఫామ్ కాబట్టి బయట నుంచే వాళ్ళు చేస్తున్నప్పటికీ ఇక్కడ నుంచి ఆ పర్టికులర్ కంట్రీకి మనం ఇన్ఫర్మేషన్ పాస్ చేసామనుకోండి, అది పోలీస్ ద్వారానే వెళ్తుంది. పోలీస్ వాళ్ళు ఆటోమేటిక్గా కాల్ చేసి ఆ సోర్స్ లింక్ నుంచి వాళ్ళు ట్రేస్ చేయగలుగుతారు.
సో అలాంటి అరెస్ట్లు ఈజీగా అవ్వడానికి ఉంటాయి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కానీ మనం ఎంత ఫాస్ట్గా ఎంత నీట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చి తొందరగా పోలీస్ దగ్గరికి వెళ్ళామనుకోండి, అది ఈజీగా స్టాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఓకే.
బట్ ఏ కంట్రీస్కి అయితే ఇలాంటి బయలాటరల్ ట్రీటీస్ లేకపోతే అప్పుడు ప్రాసెస్ డిఫికల్టీ అవుతుంది. Because ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళడానికి ఆ కంట్రీస్కి డిలే అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. బట్ అరెస్ట్ అండ్ యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు.
అయితే శ్రావ్య గారు, ఇప్పుడు డీప్ ఫేక్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సెలబ్రిటీస్ విషయాల్లో జరిగింది ఈ ఇష్యూ. సో వాళ్ళు కంప్లైంట్ చేసినప్పుడు యాక్షన్ తీసుకుంటున్నారు, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. సో కామన్ పీపుల్కి జరిగినప్పుడు వాటికి అడ్డుకట్ట పడేది ఎలా?
లా అనేది సెలబ్రిటీ కన్నా కామన్ పర్సన్ కన్నా సేమే ఉంటుంది, కంప్లైంట్ కూడా సేమే ఉంటుంది. కానీ మీడియా అలాంటి పెద్దవాళ్ళకి ఏమైనా అయినప్పుడు చూపిస్తున్నారు, అంటే ఇన్సిడెంట్ అయినప్పుడు చూపిస్తారు, తర్వాత పనిష్మెంట్ ఎలా ఉంది, ఎలా తీసేస్తారు, అవన్నీ ప్రాసెస్ చూపిస్తున్నారు కాబట్టి మీకు అనిపిస్తుంది. బట్ ఏ పర్సన్కైనా కంప్లైంట్ ఇవ్వగానే వెంటనే మీకు చెప్పినట్టు సైబర్ క్రైమ్ వాళ్ళ దగ్గర టెక్నాలజీ ఉంది, అదే డేటా ఒక 1 అవర్లో మీడియా నుంచి తీసేయడానికి. సో క్లయింట్స్ కూడా మాకు కేసెస్ వచ్చినప్పుడు కూడా ఫస్ట్ మేము సైబర్ క్రైమ్కి రిపోర్ట్ చేసినప్పుడు సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కొన్ని కొన్నిసార్లు డౌట్స్ ఉంటాయి, సో అండ్ సో పర్సన్ చేసే కెపాసిటీలో ఉండొచ్చు అనేసి. కొన్నిసార్లు మనకి తెలీదు ఎవరు చేశారనేసి. సో సోర్స్ లింక్ పట్టుకొని ఈజీగా with in no time data తీసేస్తారు. నేను చూసిన కేసెస్లో ఆల్మోస్ట్ 1-2 అవర్స్లో తీసేసిన డేటా కూడా ఉంది, ఫర్దర్గా అది ఫార్వర్డ్కి వెళ్ళకుండా అనేసి కూడా. సో మనం అనుకుంటాం ఓన్లీ సెలబ్రిటీస్కే ఫాస్ట్ యాక్షన్ ఉంటుందని, అలా ఏమీ లేదండి. కామన్ పర్సన్ కూడా సేమ్లా ఉంటుంది. ఏంటంటే మనం చూపియము, ఎవరు డిస్కస్ చేయరు అంతే.
ఓకే, రైట్ అండి. ధన్యవాదాలండి శ్రావ్య గారు, బాలలత గారు. ఇది వాటి pratidhwani.